లేదు అంటే వ్యవస్థ ఆడికేదో ఒకటి అయిపోతుంది.
హ్మ్.
ఈ తరహా స్టేజ్ అనేది ఫస్ట్ టైం జరిగింది.
హ్మ్.
చంద్రబాబు గారు లా అండ్ ఆర్డర్కి ప్రాణం పెట్టే మనిషి, లా అండ్ ఆర్డర్ని అసలు దారిలోకి తెచ్చిన మనిషి, రౌడీజాన్ని ఫ్యాక్షనిజాన్ని దూరం పెట్టిన మనిషి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆయన చెప్తుంటే తొంభై ఐదు నాటి చంద్రబాబును చూస్తారని నేను సంతోషపడతా.
హ్మ్.
తొంభై ఐదు నాటి చంద్రబాబు జన్మభూమి ప్రజల వద్దకు పాలన కార్యక్రమాలు నిర్వహించిన చంద్రబాబు కాదు, అది కార్యక్రమాల్లో ఒక part.
హ్మ్. హ్మ్.
Main concept law and order.
హ్మ్.
Law and ఆర్డర్ని కంట్రోల్లో పెట్టిన మగాడు మొనగాడు, ఫ్యాక్షనిస్టుల్ని కంట్రోల్ పెట్టిన మగాడు, రౌడీల్ని నిర్మోహమాటంగా లోపలేసినోడు, సొంత పార్టీ కార్యకర్తను కూడా తప్పు చెయ్యనీయనోడు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అవి చేస్తూ ప్రజలకి సేవా కార్యక్రమాల కిందన ప్రజల వద్దకు పాలన, లేకపోతే జన్మభూమి శ్రమదానం అని ప్రజల ఇన్వాల్వ్మెంట్ ఇవి చేసుకొచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇవి చేస్తున్నామంటున్నారు. ఇది లేకుండా ఇది చేసి ప్రయోజనం ఏంటి?
హ్మ్. హ్మ్.
నువ్వు ప్రజల వద్దకు వెళ్ళి ఇప్పుడు అన్న క్యాంటీన్ భోజనం పెట్టావు, వాళ్ళు తింటారు మూడు వందల మంది, మూడు వందల యాభై మంది తింటే అక్కడ నీకు యాభై వేల మందో లక్ష మందో ఉన్నటువంటి ఆ ఊళ్ళో లా అండ్ ఆర్డర్ లేకపోతే ఏంటి ప్రయోజనం?
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
ఇంకోటి అక్కడ బాధ్యతాయుత తత్వం లేకపోతే ఏంటి ప్రయోజనం?
అవును. హ్మ్.
ఇప్పుడు బీసెంట్ రోడ్డు, చిరు వ్యాపారులు, నీ మీకు తెలుసు నాకు తెలుసు చిన్నప్పటి నుంచి ఆ షాపులు, బడ్డీలు, రోడ్డు ముందు పెట్టుకునే బండ్లు ఇవన్నీ ఇప్పుడు అకస్మాత్తుగా తీసేస్తే ఒకడు వచ్చి ఏమనాలి, వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలా?
హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్.
లేదా ఇంకో చోట పెట్టినటువంటి బళ్ళన్నీ పీకేయడమో, లేకపోతే ఒక చోట రోడ్ల పక్కన పెట్టుకునే వాళ్ళందరినీ పక్కనకి చేసేయడమో చేస్తే ఏమవుతుంది?
హ్మ్. హ్మ్.
ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అని తీసి పక్కన పెడుతున్నారు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఏంటి అసలు సంగతి అంటే వైసీపీ టైంలో పెట్టారండి అని తెలుగుదేశం వాడు ఎవడో చెప్తాడు.
హ్మ్.
తెలుగుదేశం నాయకుడు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే దగ్గరికి పోతారు, ఎమ్మెల్యే చెప్తాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ అసలు విషయం ఏంటి, ఈ వ్యాపారస్తుడు మారిపోయి
హ్మ్.